పశ్చిమ గోదావరి జిల్లా సుజుకి కంపెనీ టూ వీలర్ అధికృత డీలర్ గా దిగ్విజయంగా నడుస్తున్న సంస్థ మా శ్రీకృష్ణ సుజుకి. అంతేకాక మా హోటల్ ఎన్ మరియు ఎన్ స్క్వేర్లలో మల్టీ క్రూజ్ రెస్టారెంట్స్, లగ్జరీ రూమ్లు, ఫంక్షన్ హాల్స్, విశాలమైన పార్కింగ్ మొదలగు అత్యాధునిక సదుపాయాలతో మీ అందరి అభిమానాన్ని చూరగొన్న మా ట్విన్ హోటల్స్. మా వ్యాపార సంస్థలను మమ్మల్ని ఆదరిస్తున్న మా కస్టమర్ దేవుళ్లకు మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ Nara Seshu, director, Srikrishna group of companies.
Andhra Pradesh రాష్ట్ర గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం యొక్క పిలుపు మేరకు గ్రామ రెవెన్యూ సహాయకులు ప్రధానమైన సమస్యలు: వీఆర్ఏలకు ప్లే స్కేల్ అమలు చేయాలని, నామినీగా పనిచేస్తున్న వారిని వీఆర్ఏలుగా నియమించాలని, అర్హత కలిగిన వీఆర్ఏలకు వీఆర్ఓలుగా ప్రమోషన్ కల్పించాలని, అటెండర్, వాచ్మెన్, డ్రైవర్ పోస్టులకు వీఆర్ఏలతో ప్రమోట్ చేయించాలని, డిఏ రికవరీ నిలిపి డిఏతో కూడిన వేతనం అమలు చేయాలని, ఈ ప్రధాన డిమాండ్ల పరిష్కారం కొరకు దశల వారీగా ఆందోళన చేయుటకు డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై మూడు తేదీన జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం ఏలూరు వద్ద నిరసన కార్యక్రమం, రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఐదవ తేదీన విజయవాడ అలంకర్ సెంటర్ ధర్నా చౌక్ వద్ద నిరసన కార్యక్రమం అమలు చేయుటకు తమరి అనుమతి కోరుతున్నారు.
ఏలూరు జిల్లా వీఆర్ఏ సంఘ అధ్యక్షుడు బ్రహ్మాజీని మాట్లాడుతున్నాను. ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి అలంకార్ సెంటర్లో జరుగుతున్న ధర్నా చౌక్కు వచ్చి వీఆర్ఏ యొక్క సమస్యల్ని వెంటనే పరిష్కరిస్తానని అప్పట్లో మాకు మాట ఇచ్చారు. కానీ ప్రస్తుతం నాలుగున్నర సంవత్సరాలు అవుతున్న వీఆర్ఏల యొక్క సమస్యల్ని తీర్చకపోవడం వీఆర్ఏలు గ్రహిస్తున్నారు. వీఆర్ఏలు ముఖ్యంగా ప్రధానమైన సమస్యలు వీఆర్ఏలకు పే స్కేల్ అమలు చేయాలి, అలాగే నామినీగా పనిచేస్తున్న వీఆర్ఏలను వీఆర్ఏలుగా గుర్తించాలి, డిఏతో కూడిన వేతనం ఇవ్వాలి, వీఆర్ఏలకు పని భారం తగ్గించాలి. ఇలా ముఖ్యమైన ప్రధానమైన డిమాండ్స్తో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు అన్ని కలెక్టరేట్ల వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇరవై ఆరు మండలాల నుంచి ఏలూరు జిల్లా కలెక్టరేట్కి పెద్ద ఎత్తున వీఆర్ఏలు రావడం జరిగింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వీఆర్ఏల యొక్క సమస్యలను వెంటనే పరిష్కరించకపోతే జనవరి ఐదో తారీఖున విజయవాడ ద అలంకార్ సెంటర్ దగ్గరికి ధర్నా చౌక్కి పెద్ద ఎత్తున రాష్ట్రం రాష్ట్రం నుంచి పెద్ద ఎత్తున వీఆర్ఏలు అక్కడికి వచ్చి ప్రభుత్వం తాడోపేడో తేల్చుకునే పరిస్థితి ఉంది. అప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం స్పందించకపోతే వీఆర్ఏలు ధర్నాకైనా దిగి ఈ ప్రభుత్వాన్ని మేడలు ఉంచే పరిస్థితిలో ఇవాళ వీఆర్ఏలు అందరూ ఉన్నారని ఏలూరు జిల్లా సంఘం తరపు నుంచి తెలియజేస్తున్నాము. ఇట్లు ఏలూరు జిల్లా సంఘం అధ్యక్షులు బ్రహ్మాజీ.
ఏలూరు జిల్లా జిల్లా ట్రెజరర్ని, నా పేరు గంగాధరరావు. ఈరోజు ఏలూరు జిల్లా కలెక్టరేట్ వద్ద ఏలూరు మా రాష్ట్ర సంఘం పిలుపు మేరకు వీఆర్ఏలు పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క నిరసన కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటనగా, ప్రతిపక్షంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారు మేము అప్పట్లో పెద్ద ఎత్తున ధర్నా చేస్తుంటే అలా విజయవాడ అలంకార సెంటర్ వద్ద మా ధర్నా కాడికి వచ్చి మీ యొక్క హామీలను మా ప్రభుత్వం రాగానే వారం రోజుల్లో మీ ముఖ్య నాయకులను పిలిచి మీ యొక్క డిమాండ్లను తీరుస్తానని చెప్పి నాలుగు సంవత్సరాల రవయిస్తున్నా కానీ ఇప్పటి వరకు కూడా మన ఇప్పుడు ప్రభుత్వం మన జగన్మోహన్ రెడ్డి గారు వీఆర్ఏ సమస్యలు తీర్చకపోవడం చాలా బాధాకర విషయం. ఈ యొక్క మా యొక్క సమస్యలు ఏంటి అనగా వీఆర్ఏలకు పే స్కేల్ అమలు చేయాలని, అలాగే నామినీ గుండా వీఆర్ఏలను వీఆర్ఏలుగా గుర్తించాలని, అలాగే వీఆర్ఏలకు ప్రమోషన్లు కల్పించాలని, అలాగే డిఏతో కలిపి వేతనం ఇవ్వాలని ఈ యొక్క సా తెలియజేస్తున్నాం. మా ఈ ప్రభుత్వం యొక్క మాకు డిఏని ఇవ్వడం పోగా మా డిఏని వెనక్కి తీసుకోవడం అనేది చాలా బాధాకర విషయం. లేని పక్షంలో రేపొద్దున మేము విజయవాడ ఐదో తారీఖు జనవరి ఐదో తారీఖున సీసీఎల్ ముట్టడి కార్యక్రమం ఉంది. ఈలోపు మా యొక్క వీఆర్ఏల సమస్యలు తీర్చకపోతే పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర సంఘం మొత్తం అక్కడ వీఆర్ఏలకు వచ్చి మా సీసీఎల్ ముట్టని పెద్ద ఎత్తున చేయడానికి మేము ఆందోళన నిర్ణయించుకున్నాము. లేని పక్షంలో మరింత మా వీఆర్ఎల్ సంఘం రాష్ట్ర సంఘం ఏవైతే తెస్తుందో సమ్మెకైనా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ విధంగా తెలియజేస్తున్నాం. వీఆర్ఎల్ ఐక్యత, వీఆర్ఎల్ ఐక్యత.
గత నూట తొమ్మిది సంవత్సరాలుగా లక్షలాది మంది ఖాతాదారుల యొక్క విశ్వసనీయతతో, ఆదరాభిమానాలతో, ఆశీస్సులతో దిగ్విజయంగా నడపబడుతున్న మన అందరి bank the Eluru cooperative urban bank, Teku bank ఇప్పుడు నూట పదవ సంవత్సరంలోకి అడుగు పెడుతోన్న శుభ సందర్భంగా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నూట పదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇట్లు అంబికా ప్రసాద్ చైర్మన్ మరియు పాలక మండలి సభ్యులు, C E O M Achyutarao, administrative office, Agraharam, Eluru. బ్రాంచ్లు ఆర్ఆర్పేట, ఏలూరు, జంగారెడ్డిగూడెం, పాలకొల్లు.